Gudivada M L A Kodali Nani ఆరోగ్యం బాలేదని ఈ రోజు ఉదయం నుంచి సోషల్ మీడియాలో వార్తలు వినిపించాయి. ముఖ్యంగా టీడీపీ అనుకూల మీడియాలో కొడాలి నానికి ఆరోగ్యం బాలేదని, ఆయనకి ఆపరేషన్ జరిగిందంటూ ప్రచారం జరిగింది. ఎన్నికల్లో ఓడిపోతాను అనే భయం కొడాలి నానిలో పట్టుకుందని, ఫలితాలు ఎలా వస్తాయనే దాని గురించి అతిగా ఆలోచించే కొడాలి నాని ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారని కొంతమంది వైసీపీ హేటర్స్ సోషల్ మీడియాలో వ్యంగ్యాస్త్రాలు సంధించారు. అయితే ఇదంతా ప్రచారమేనని కొడాలి నాని తేల్చేశారు. తాను ఆరోగ్యంగానే ఉన్నట్టు ఆయన ప్రకటించారు. తన నివాసంలో సోఫాలో కూర్చొని సెల్ ఫోన్ చూస్తూ ఉన్న వీడియోని కొడాలి నాని తన ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఆరోగ్యంగా శుభ్రంగా సోఫాలో కూర్చొని సేద తీరుతూ కనిపించడం జరిగింది. దీంతో తన ఆరోగ్యంపై వస్తున్న రూమర్స్ ని కొడాలి నాని తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. gudivada నియోజకవర్గంలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా కొడాలి నాని గెలవడం జరిగింది. రెండు సార్లు టీడీపీ, మరో రెండు సార్లు వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు ఆయన. మరోసారి గెలిచి gudivadaలో తన పట్టు నిలుపుకోవాలని కొడాలి నాని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈసారి ఎన్నికల్ని కొడాలి నాని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. పోలింగ్ ముగిసిన తర్వాత కూడా ఆయన గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రచారంలో భారీ ఎత్తున పాల్గొని అన్ని వర్గాల ప్రజల్ని పలకరించారు. టీడీపీ నుంచి venigandla ramu పోటీ చేయడం జరిగింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఈ ఇద్దరి మధ్య గట్టి పోటీ నెలకొంది. మరి gudivada ప్రజలు ఎవరికి పట్టం కడతారో చూడాలి.
పరిస్థితి.